మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఓపెన్ ప్లాట్ అండి. ఇది plot fifty square yards, east ఫేస్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి Annojiguda, అండర్ పోచారం మున్సిపాలిటీ. మనకి ఇది seventeen point five into twenty three డైమెన్షన్లో ఉంటుందండి. Fifty square yards. ఇది వచ్చేసి north east corner bit. North సైడ్కి ఏమో thirty feet road, east side ఏమో twenty feet road. Surrounded houses చూడొచ్చు. అండ్ వరంగల్ హైవేకి వన్ కిలోమీటర్ వస్తుంది. సో ఇది మనకి ప్లాట్ అయితేనేమో 19 Lakhs చెప్తున్నారండి ప్లాట్. ఇది plot corner bit, north east corner. So మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.